కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని ఇరవై నాలుగో వార్డు నందు రోడ్లు నీటి కుంటలుగా మారిన పట్టించుకొని నాదుడే లేడని మున్సిపల్ అధికారులు నిద్రపోతున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ విమర్శించారు. ఈ రోజు స్థానిక లక్ష్మీనగర్లో సిపిఎం నాయకులు వి వెంకటేశ్వర్లు, శేషాద్రి ఎల్లుగెవేరెలతో కలిసి ఆయన వార్డు పర్యటన చేశారు. ఈ సందర్భంగా వార్డులో ఎక్కడా చూసినా మురికి నీరు రోడ్లపై వచ్చి నీటి కుంటలుగా ఉన్నాయని, ఎవరు పట్టించుకునేవారు లేరని స్థానిక ప్రజలు సిపిఎం ప్రతినిధి బృందానికి తెలిపారు. ఈ సందర్భంగా గౌస్ దేశాయ్ మాట్లాడుతూ లక్ష్మీనగర్, ముద్దూరు నగర్ ఏరియాలు ఒకప్పుడు అపరిశుభ్రతగా నిలయంగా ఉండేవని, నేడు పరిశుభ్రతగా వార్డుగా మారిందని, చిన్నపాటి వర్షానికి వీధుల్లోని రోడ్లపై నీరు నిలిచి దోమలపై స్థావరంగా మారి రోజులు గడిచే కొద్దీ దుర్మార్గం వెదజల్లి స్కూల్కు వెళ్లే చిన్నారుల నుండి ముసలి వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు.
మేము ఇప్పుడు లక్ష్మీనగర్లో ఉన్నాం. ఈ ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉండడంతో డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా రోడ్డు పైన వచ్చి మొత్తం చాకిరేవులాగా మారేటువంటి పరిస్థితి ఉంది. మీరు మనం చూస్తున్నాం, మొత్తం నీళ్లలోనే రాకపోకలు దిగినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా డ్రైనేజ్ నీళ్లు అటు కానీ ఇటు కానీ ఎక్కడ పోయేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ మొత్తం కూడా చెత్త చెదారంతో ఇవన్నీ కూడా నిండిపోయి ఎక్కడ కూడా డ్రైనేజ్ కాలువనే ఈ ప్రాంతంలో లేదు. ఈ ప్రాంతంలో డ్రైనేజ్ కాలువ లేకపోవడంతో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా ఇక్కడ రోడ్డు పైన వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి కానీ లేదు ఎమ్మెల్యే కానీ, ఇప్పుడు ఆయన మంత్రి కూడా అయినాడు. నేను కోరేది ఏమంటే ఒకసారి కర్నూలు నగరాన్ని పర్యటించి ఇట్లాంటి ఏవైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటాయి, ఈ రోజు ఇప్పటికే దోమలు విపరీతంగా పెరిగి ప్రజలు అనేక రకాల వ్యాధులు గురవుతున్నారు. మనం చూస్తున్నాం, కలరా, మలేరియా, డెంగ్యూ వ్యాధులు కర్నూలు నగరంలో బాగా విస్తరిస్తున్నాయి. చాలా మంది ప్రజలు హాస్పిటల్ పాలవుతున్నారు. దానికి కారణం ఏమంటే దోమలే. దోమల కారణం ఏంటి? నీళ్లు నిల్వ ఉండడమే. నీళ్లు నిల్వ ఉండడానికి కారణం ఏంటి? డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడమే. అంటే ఇది ఒకదానికొకటి లింకుగా ఉన్నాయి. అందుకోసం నేను మున్సిపల్ అధికారులను కమిషనర్ కోరుతా ఉన్నా. మరి కమిషనర్ నిద్రపోతున్నాడా, ఎక్కడైనా వేరే ఊరికి పోయినాడా అర్థం కావట్లేదు. కాబట్టి కమిషనర్ గారు ఈ ప్రాంతంలో పర్యటించండి, లేదా అధికారులు పంపించండి. తక్షణమే ఇక్కడ రోడ్డు పైన నీళ్లు లేకుండా నివారణ కోసం ఆ డ్రైనేజ్ కాలువను నిర్మించాలని, తక్షణమే కనీసం మరమ్మతులు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.